గైస్, చాలామంది Binance money earning చేద్దామని అనుకుంటున్నారు, కానీ ఎక్కడ స్టార్ట్ చేయాలి అనేది చాలామందికి అయితే తెలియదు. బట్ ఈరోజు ఈ వీడియోలో మనం డిస్కషన్ అయితే చేద్దాం, ఎన్ని రకాలుగా ఎర్నింగ్ చేసుకోవచ్చు, సో ఫ్యూచర్స్ ఏంటి, నిజంగానే మనీ ఎర్నింగ్ చేసుకోవచ్చా, ఇది నిజమా ఫేకా అనే దాని గురించి కూడా మీకు నేను ఈరోజు డీటెయిల్గా చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ కామెంట్ సెక్షన్లో చెప్పి అప్పుడు వెళ్ళండి, ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వీడియో ఓన్లీ ఎడ్యుకేషనల్ కోసం మాత్రమే చేస్తున్నాను, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది ఫైనాన్షియల్ అడ్వా అడ్వాన్స్ అయితే కాదు, ఓకేనా? ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు Binance అంటే ఏంటి. Binance అనేది ప్రపంచంలోనే అతిపెద్ద క్రిప్టో కరెన్సీకి ఎక్స్చేంజ్ అనమాట. సో ఇందులో ట్రేడింగ్, క్రిప్టో, అలాగే పీ టు పీ, ఇంకా చాలా రకాలుగా అనేక ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో ఇందులో స్టెప్ బై స్టెప్ అసలు ఎలా వర్క్ అవుతుంది, ఎలా స్టార్ట్ అవుతుంది అనేది మీకు డీటెయిల్గా చెప్పేస్తాను. ఒకవేళ ఎలా రిజిస్టర్ అవ్వాలనేది అయితే మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ అయితే ఉన్నాయి, వెళ్ళి చూడండి, చూసి ఎలా రిజిస్టర్ అవ్వాలో చెక్ చేసుకోండి, ఓకేనా? సో Binance చిన్న అమౌంట్తో పెట్టుబడి పెట్టి పెద్ద మొత్తంలో అమౌంట్ తీసుకోవడం. ఎగ్జాంపుల్ బిట్ కాయిన్ ఉంది. బిట్ కాయిన్ని కరెక్ట్ అంటే ఇప్పుడు చిన్న అంటే ఇప్పుడు బిట్ కాయిన్ వాల్యూ తగ్గినప్పుడు, ఎగ్జాంపుల్ ఒక లెవెల్లో ఉన్నప్పుడు మనం బై చేసుకోవడం ద్వారా అది ఎప్పుడైతే పెరుగుతుందో, బిట్ కాయిన్ అనేది వాల్యూ పెరుగుతుందో ఆ టైంలో మనం సేల్ చేసుకోవడం ద్వారా మనకు ప్రాఫిట్ అనేది ఎక్కువ వస్తుంది, ఓకేనా? అండ్ ఇది జస్ట్ ఎగ్జాంపుల్ నేను ఏం చెప్తున్నా అంటే ఈ మన ఏదైతే బిట్ కాయిన్ వాల్యూ ఉందో దాని గురించి చెప్తున్నా, ఓకేనా? సో ఇప్పుడు Binance కూడా బిట్ కాయిన్కి సంబంధించిన చాలా క్రిప్టో కరెన్సీ అన్ని రకాలుగా అయితే ఉంటాయి, ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటంటే పీ టు పీ, అండ్ ఇంకోటి ఏంటంటే P to P P to P trading. ఇందులో జీరో ఫీజ్ అనమాట, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనం వేరే వాళ్ళ బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేయొచ్చు, వేరే వాళ్ళ మనకు కూడా మన బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. ఎలా అంటే ఇప్పుడు మనతో డాలర్స్, ఎగ్జాంపుల్ డాలర్స్ ఉన్నాయి, డాలర్స్ నాతో ఒక హండ్రెడ్ డాలర్స్ ఉన్నాయి, దాన్ని మనము సేల్ చేయాలనుకుంటున్నాం, అంటే అమ్ముకోవాలి అనుకుంటున్నాం. సో అక్కడ పీ టు పీకి వెళ్ళి అక్కడ ఎవరైతే అంటే మనకి ఇది ఏమంటారు ఎంతైతే అమ్ముకోవాలనుకుంటున్నామో దాన్ని కన పెడతారనమాట, ఇక్కడ చూపిస్తాను. సో అక్కడికి వెళ్ళి మనం ఎవరినో ఒకరిని తీసుకొని అక్కడ మన డాలర్స్ని సేల్ చేస్తారనుకోండి, అక్కడ వాళ్ళు మన బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేస్తే వాళ్ళు మన బ్యాంక్లోకి మనీ డిపాజిట్ చేస్తారు. P to P simple. Guys, ఇంకోటి ఏంటంటే చాలామంది అనుకోవచ్చు, ఎగ్జాంపుల్ మనతోన డాలర్స్ ఉన్నాయి, డాలర్స్ని మనం సేల్ చేసాము, సేల్ చేశాక వాళ్ళు మనీ వేయకపోతే మన పరిస్థితి ఏంటని చెప్పేసి మీకు కూడా డౌట్ ఉండొచ్చు. ఎగ్జాంపుల్ వాళ్ళు టైం పెడతారు, ఈ టైం లోపల మీరు మనీ అనేది వాళ్ళు నుంచి మనకి రావాల్సిందే. ఒకవేళ రాలేదనుకోండి, వాళ్ళు మనీ పంపించాకనే అక్కడ మనకు కన్ఫర్మ్ ఉంటుంది, కన్ఫర్మ్ మాకు మనీ వచ్చినాయంటే కన్ఫర్మ్ అవుతారు. ఒకవేళ వత్తలేదు అని అన్నాం అనుకో, Binance వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళ దాంట్లో ఎన్ని డాలర్స్ అయితే ఉన్నాయో అన్ని డాలర్స్ మళ్ళీ మీ దానికి వస్తాయన్నమాట, ఓకేనా? వాళ్ళ దాంట్లోకి వెళ్ళిపోవు. So very simple. ఒకవేళ మనీ వేసినా కూడా మనం కన్ఫర్మ్ చేయలేదనుకో, అప్పుడు మన మీద కంప్లైంట్ ఇస్తారు. సో Binance చాలా సెక్యూర్డ్గా ఉంటుంది, ఓకేనా? అంటే ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు, ఓకేనా? సో చాలామంది అనుకోవచ్చు Binance ఇంకా ఎక్కువగా ఎర్నింగ్ చేసుకోవచ్చా? ఖచ్చితంగా. ఒకటేంటంటే రిఫరల్ ఉంటుంది, రిఫరల్ ద్వారా కూడా మనం ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఎవరినైనా జాయిన్ చేసామనుకోండి, వాళ్ళు ట్రాన్సాక్షన్ చేసే కొద్దీ మనకు చిన్న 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 కమిషన్ అయితే యాడ్ అవుతుంది. ఓకేనా? Binanceలో గాయస్ ఇంకోటి అనుకోవచ్చు, Binanceలో ఇంకొకటి ముఖ్యమైనది చెప్పేది ఏంటంటే, ఇప్పుడు చెప్తున్నాను మళ్ళీ మర్చిపోతారు. Binanceలో పీ టు పీ ద్వారా చాలామంది అయితే కొంచెం అది ఫ్రాడ్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే మనం జాగ్రత్తగా అయితే ఉండాలి, ఎవరు పడితే వాళ్ళతోనే సేల్ అనేది చేసుకోకూడదు. ఓకేనా? ఎందుకంటే చాలామంది ఎక్కడి నుంచో మనీ మన దాంట్లోకి వేస్తున్నారు, మన అకౌంట్స్ కూడా బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో పీటూపీలో ఇదైతే జాగ్రత్తగా అయితే ఉండాలి. తెలిసిన వాళ్ళు బా అంటే తెలిసిన వాళ్ళు ఉంటే కనుక మనకు సేఫ్టీ. ఓకేనా? తెలిసిన వాళ్ళు ఉంటే సేఫ్టీ. ఇప్పుడు నాకు కూడా ఉన్నారు Binanceలో, నేను కూడా చేస్తుంటాను కాబట్టి తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట. నేను బెనిఫిట్ అంటే నేను ముందు జాగ్రత్త నేను చూసుకుంటాను అంతే. ఓకేనా ఫ్రెండ్స్? ముఖ్యంగా ఏంటంటే ఈ Binance గురించి మీరు తెలుసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ వీడియోలో ఇంకేమైనా అర్థం కాకపోతే కూడా మీరు కొన్ని వీడియోస్ ఉంటాయి, Binance అంటే క్రిప్టో కరెన్సీ అంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఏ ఉంటాయి, వెళ్ళి ఆ వీడియోస్ చూడండి. ఆ వీడియోస్ చూసి మీరు ఒకవేళ ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. వన్స్ నేను ఒకటి చెప్తున్నాను, చిన్న అమౌంట్తో పెట్టుబడి పెట్టి పెద్ద అమౌంట్స్లో ప్రాఫిట్ తీసుకోవడం ఇందులో ఒక ఆప్షన్ ఉంది. కాకపోయినా మీరు దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలి, ఏ విధంగా లేదు అనేది మీరు నేర్చుకోవాలి. నేర్చుకుంటే అప్పుడు బాగుంటుంది. మీరు నేర్చుకోకుండా వచ్చి వెంటనే పెట్టినారనుకోండి, వెంటనే పోవచ్చు, అంటే లాస్ ఉండొచ్చు, విన్ ఉండొచ్చు. ఓకేనా? కొన్ని కొన్నిసార్లు మార్కెట్ డౌన్కి వెళ్ళిపోతుంది, కొన్ని కొన్నిసార్లు మార్కెట్ పైకి వెళ్ళిపోతుంది. మనం అనేది రెండింటికి ఉండాలి. ఓకేనా? చాలామంది అయితే ఉన్నారు, చాలామంది ట్రై చేస్తున్నారు. సో మీరు కూడా ట్రై చేయాలనుకుంటే మీ ఇష్టం అది. సో చాలామంది అడుగుతున్నారు Binance అంటే ఏంది, ఎలా వర్క్ చేయాలి, ఏ విధంగా ఉంటుంది అనేది. సో ఈరోజు ఈ వీడియోలో చెప్పాను. ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేసుకోండి మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా. సో ఇంతకన్నా ఎవరైతే క్లారిటీగా అయితే చెప్పలేరు, మీకు ఈ వీడియో ఒక అవగాహన కోసం చెప్తున్నాను అంతే. ఓకేనా? ముఖ్యంగా ఏంటంటే ఈ వీడియో ఓన్లీ ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం మాత్రమే, దీన్ని ఎవ్వరు కూడా మిస్యూజ్ చేయకండి. ఓకేనా?